Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం నవంబర్ నెల 23వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు Mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. నేను శిరిడీ నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు సమాధి మందిరంలో
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
మిత్రులారా, సమాధి మందిరంలో రాత్రి హారతి ఇప్పుడే పూర్తయింది. భక్తుల దర్శనాలు అయిపోయిన పిమ్మట దోమతెర సేవ జరుగుతుంది. బాబాకి రాత్రి హారతి అనంతరం చేయవలసిన సేవలు చేస్తూ ఉన్నారు. పాదాల మీద ఒక చక్కటి టవల్ కప్పుతారు. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై.